హాయ్ అండి, welcome to Valli tailoring world. ఈరోజు మనం నడుం లూజు ముప్పై ఆరు సైజ్ బ్లౌజు కటింగ్ వివరంగా నేర్చుకుందాం. దీనికోసం నేను మీటర్ క్లాత్ తీసుకున్నానండి. క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ అనేది వేసుకుని ఓపెన్గా ఉన్నది ఆపోజిట్ వైపు, క్లోజ్గా ఉన్న మడత మన వైపు వచ్చేలాగా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ చివర ఎడ్జ్ సమానంగా ఉండేలాగా లైన్ డ్రా చేసుకుని స్కేల్తో కట్ చేసుకోవాలి. క్రాస్ ఏమీ లేకుండా ఉండేలా ఇలా కట్ చేసుకోవాలి చివరి వైపు. ఇప్పుడు కింద వైపున ఒక పావించు లైను డ్రా చేసుకోవాలి. ఈ పావించు నడుం పట్టి జాయింట్ చేయడానికండి, బ్యాక్ పార్ట్కి బ్యాక్ సైడ్ నడుం పట్టి జాయింట్ చేస్తాం కదా, దానికోసం ఖర్చు కోసం మనం ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ లైన్ పై వైపు నుంచి బ్లౌజ్ పొడవు వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క లూజ్ అనేది డ్రా చేసుకుందాం. బ్లౌజ్ యొక్క లూజు ఇలా ఆది బ్లౌజ్ తీసుకుని కాజాల పట్టి వదిలేసి ఉక్సులు పట్టి వరకు కొలవండి. ఎంత వచ్చిందో చెక్ చేసుకుని దాన్ని నాలుగు మడతలు వేయండి. నాకు అలా మొత్తం ముప్పై ఆరు ఇంచులు వచ్చిందండి. ముప్పై ఆరు ఇంచుల్ని నాలుగు మడతలు వేశాను, తొమ్మిది ఇంచులు వచ్చింది. ఎగ్జాక్ట్గా తొమ్మిది ఇంచులను ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది మెయిన్ లూజ్ అండి, నడుం లూజు తొమ్మిది ఇంచులు. ఇప్పుడు దీనికి డాట్ వేస్తాం కదా, వన్ ఇంచ్ వేసుకోండి. ఇప్పుడు మనం ఖర్చు కోసం ఒకటిన్నర లేదా రెండు ఇంచులు మన ఇష్టం అండి. రెండు ఇంచులు నేను ఖర్చు కోసం పెడుతున్నాను. ఇది ఒకటిన్నర కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎంత వచ్చిందో చెక్ చేసుకుని ఆ చివరి కూడా అంతే లైన్ అనేది డ్రా చేసుకోండి, క్రాస్ రాకుండా. మీకు అర్థమైంది కదా, క్రాస్ రాకుండా పైన కూడా ఒకసారి కొలుచుకుని డ్రా చేసుకోండి లైన్ని. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు కొలుచుకుందాం. షోల్డర్ దగ్గర నుంచి కింద వైపునకి ఇలా బ్యాక్ సైడ్ని ఇలా పట్టుకొని టైట్గా టేప్ని ఇలా పట్టుకుని కొలవండి. ఇలా ఎంత వచ్చినదో కొలుచుకొని ఈ లైన్ పై వైపు నుంచే మార్క్ చేసుకోవాలండి మనం. నాకు పదిహేను ఇంచులు వచ్చిందండి. పదిహేను ఇంచులు ఇంకా ప్లస్ పైన ఖర్చు కోసం పదిహేనున్నర ఇంచులు పెట్టాను. హాఫ్ ఇంచు ఖర్చు కోసం కావాలి కదా షోల్డర్ దగ్గర, అందుకని పదిహేనున్నర ఇంచులు. ఈ చివర కూడా మార్క్ చేసుకుని క్రాస్ ఏమీ రాకుండా స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి. ఇలా బ్లౌజ్ యొక్క లూజు పొడవు అనేది ఇలా బాక్స్ షేప్ వచ్చే విధంగా డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్ విడ్త్ మార్క్ చేద్దాం. నెక్ విడ్త్ రెండున్నర ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు. ఇది దాదాపుగా అందరికీ సరిపోతుందండి. ఇప్పుడు చంక డౌను, చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టానండి. మన బ్లౌజ్ వచ్చేసి నడుం లూజుని బట్టి బేస్ చేసుకుని చంక లూజ్ చంక డౌన్ అనేది పెడతాము. నడుం లూజు ముప్పై ఆరు ఇంచులు కదా, అందుకని ఆరు ఇంచులు చంక డౌన్ పెట్టామండి. నడుం లూజు ముప్పై కన్నా తక్కువ ఉందనుకోండి, ఐదున్నర ఇంచులు పెడితే సరిపోతుంది. ఇప్పుడు పైన ఐదున్నర ఇంచులు, కింద ఇక్కడ ఐదున్నర ఇంచులు వచ్చేలాగా ఇక్కడ చూసుకొని ఇలా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్ ఇవ్వండి. ఇక్కడ ఒకటిన్నర ఇంచులు ఇలా మిడిల్లో డ్రా చేయండి. మీకు అర్థమైంది కదా చంక డౌన్ గురించి. ఇప్పుడు ఇది మన ఖర్చు కోసం అండి. టూ ఇంచెస్ ఇలా లైన్ డ్రా చేసేస్తున్నాను. ఈ వన్ ఇంచు మనకి డాట్ కోసం, ఓకేనండి. ఇప్పుడు నడుము కొలుద్దాం.
నడుము అనేది ఆది బ్లౌజ్ తీసుకుని ఎంత ఉన్నదో చూసుకోండి. ఈ హైట్ నడుము హైట్ బ్యాక్ సైడ్ నెక్ కింద నడుము హైట్ అనేది మార్క్ చేసుకోండి. అక్కడ ఐదున్నా నాలుగున్నా నాలుగున్నర ఉన్నా ఎగ్జాక్ట్గా ఈ లైన్ పై వైపున మార్కింగ్ చేసేయండి. నాకు నాలుగున్నర ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు మనకి నెక్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. నాకు ఇక్కడ పదిన్నర వచ్చింది. మీరు ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలానే వచ్చేస్తుందండి, ఎందుకంటే హైట్ అది అంతా సేమ్ అలానే పెట్టాం కదా. ఇప్పుడు ఇక్కడ రెండున్నర ఇంచులు మార్క్ చేసుకోండి. ఇలా బాక్స్ షేప్ ఇవ్వండి. పైన ఉన్న రెండున్నర ఇంచులు ఉంటుంది కదా నెక్ విడ్త్, అది కింద కూడా రెండున్నర ఇంచులు పెట్టి ఇలా మార్క్ చేసుకుని రౌండ్ డ్రా చేసుకోండి. మీకు కావాల్సిన షేప్ ఇచ్చుకోవచ్చండి నెక్. నేనైతే రౌండ్ డ్రా చేస్తున్నాను. ఇక్కడ నెక్ కిందన విడ్త్ ఎక్కువ కావాలి అంటే రెండు ముప్పావు ఇంచులు పెట్టుకోండి. ఈ బాక్స్ షేప్లో కిందన రెండు ముప్పావు ఇంచులు పెడితే కిందన నెక్ రౌండ్ ఇంకొంచెం విశాలంగా వస్తుందండి. ఇది వచ్చేసి ఇలా యూ షేప్ వచ్చే విధంగా రౌండ్ అనేది ఇచ్చాను. ఇక్కడికి రౌండ్ కంప్లీట్ అయింది. ఇలా డ్రా చేసిన విధంగా కట్ చేసుకోవాలి. సారీ, గాలికి ఇది ఉండట్లేదండి, నేను ఓపెన్ ప్లేస్లో పెట్టి చూపిస్తున్నాను మీకు వీడియో. లైటింగ్ రావట్లేదండి లోపల. ఓపెన్ ప్లేస్లో లైటింగ్ వస్తుంది, మీకు క్లియర్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ పెట్టాను, కానీ బాగా గాలి వేస్తుంది. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసేసుకోండి. ఈ చంక డౌన్ వచ్చేసి నేను చెప్పాను కదా, చిన్న జాకెట్కి ఒకలాగా పెద్ద జాకెట్కి ఒకలాగా. చిన్న జాకెట్ అంటే నడుము లూజు ముప్పై కన్నా తక్కువ ఉంటే ఐదున్నర చంక డౌన్ పెట్టండి. ఎక్కువ అంటే ముప్పై కన్నా ఎక్కువ ఉంటే చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టుకోండి, సరిపోతుంది. కరెక్ట్గా వస్తుందండి. అలా పెట్టుకుంటే చంకలో ముడతలు అవి రావు. ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది పూర్తయింది కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా పర్ఫెక్ట్గా కట్ చేయాలో చూద్దాం. ఈ బ్యాక్ నెక్ మధ్యలో వచ్చిన క్లాత్ ఉంది కదా, దీన్ని మనం ఉక్సులు పట్టీకి వాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ పార్ట్ని ఇలా రివర్స్ చేయండి. మిగిలిన క్లాత్ని ఇలా రివర్స్లో టర్న్ చేసి ఈ బ్యాక్ పార్ట్ కింద రెండించులు ఫోల్డింగ్ చేయండి. రెండించులు కరెక్ట్గా ఫోల్డింగ్ చేసి దీన్ని ఇప్పుడు క్రాస్గా వేసుకుందాం. ఈ క్రాస్గా వేసుకోవడం అనేది కరెక్ట్గా వేసుకోవాలండి. క్రాసు ఇలా వేసుకోండి, ఎక్కడ మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వకూడదు. ఇక్కడ కట్ వచ్చింది కదండి, ఈ కట్స్ దగ్గరికి ఈ చంక చివరి వైపు వచ్చేలాగా పెట్టండి. ఈ చంక వైపు ఓపెన్ ఉంది కదా, అది ఆ ఎడ్జ్కి వచ్చేటట్టు పెట్టుకోవడం వల్ల మనకి క్లాత్ వేస్ట్ అవ్వదండి. కుట్టేది పెద్ద బ్లౌజ్ కదా, మనకి క్లాత్ అనేది చాలా అవసరం అవుతుంది ప్రతి పీసు కూడా. ఇది కూర వచ్చింది కదా డబల్ని, అది నడుం పట్టికి జాయింట్ చేద్దాం ఆ చివర. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉన్నది అలా మార్కింగ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు జాగ్రత్తగా చూడండి. పెద్ద బ్లౌజులకి ఎప్పుడు కూడా చెస్ట్ పార్ట్ అనేది కరెక్ట్గా రావాలండి, లేకపోతే బ్లౌజ్ అనేది పాడైపోతుంది. చెస్ట్ చెస్ట్ పార్ట్ అనేది కరెక్ట్గా ఉండేలా ఫ్రంట్ పార్ట్ అనేది మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ నడుం దగ్గర నుంచి పైకి స్కేల్తో ఒక లైన్ డ్రా చేసేయండి. ఇక్కడ చాలామంది ఫ్రంట్ నెక్ దగ్గర కిందకు వచ్చేయడం, పక్కకి వెళ్ళిపోవడం లాంటివి జరుగుద్దండి. అలా జరగకుండా ఈ నడుం దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఈ చంక దగ్గర స్కేల్తో ఇలా బాక్స్ షేప్ ఇవ్వండి. ఇది ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి మనం లోతు అనేది తీస్తాం కదా, ఈ బాక్స్ మధ్యలో మాత్రమే లోతు తీయండి. కార్నర్లో అటుపై వైపు ఇటువైపు వెళ్ళనివ్వద్దు, చంక వైపు షోల్డర్ వైపుని ఈ మిడిల్లో మాత్రమే రౌండ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూడండి, కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి పట్టుకోండి. షోల్డర్ దగ్గర నుంచి పట్టుకొని ఇప్పుడు స్కేల్తో లైన్ డ్రా చేసాం కదా, నడుం పట్టి దగ్గర లైను, అది ఉక్సులు పట్టి వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. అక్కడ మనం ఈ షోల్డర్ జాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కోసం కావాలి కదా, అక్కడ మార్క్ చేసేసుకోండి, మీకు అర్థమవుతుంది. చూసారు, ఈ పట్టీ దగ్గరికి ఇది వచ్చేలా చూసుకోండి. ఇలా మార్క్ చేసేసుకున్నారనుకోండి ఖర్చు కోసం మనకు ఐడియా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా పెట్టుకోండి, ఖర్చుని ఇలా ఫోల్డ్ చేసి ఈ ఉక్సులు పట్టి అనేది వచ్చేసరికి ఈ మన లైన్ ఏదైతే ఉందో ఆ లైన్ పై వైపునకు ఉక్సులు పట్టి వచ్చేలా పెట్టుకొని యాజ్ it is round ఎలా ఉన్నదో అలా డ్రా చేసేయండి. ఇప్పుడు కస్టమర్ వచ్చేసి సేమ్ అలానే ఉంచేయమన్నారనుకోండి, ఉంచేసేయండి. లేదా ఏమన్నా మార్పు చేయాలి, లేకపోతే వీ షేప్ వచ్చింది రౌండ్ షేప్ ఇవ్వాలి, అలా ఏమన్నా చెప్తే కనుక మనం ఈ బాక్స్లోనే కొంచెం మార్పు అనేది చేసుకోవాలి. నాకైతే ఇది ఇలా ఓకే అన్నారండి, ఇలానే ఉంచేస్తున్నాను. మీకు ఏమన్నా ఇంకొంచెం రౌండ్ తీయాలన్నా కూడా ఇందులోనే తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా మనం ఫ్రంట్ పార్ట్ని మనం కరెక్ట్గా పెట్టామా లేదా అనేది మనకు క్లియర్గా తెలుస్తుందండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే కొత్త వారి కోసం అండి. కొత్త వారు కొత్తగా నేర్చుకుని పెద్ద బ్లౌజులు కుట్టేవారు అందరూ కూడా ఇలా ఒకసారి చెక్ చేసుకోండి, ఇలా కరెక్ట్గా ఉందా లేదా అనేది. ఇలా చెక్ చేసుకుని ఇప్పుడు ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఇలా కొలుచుకోవాలి మనకి ఎంత వచ్చిందనేది. ఇలా నెక్ దగ్గర నుంచి ఇలా పట్టి జాయింట్ చేసాం కదా, cross belt cross belt joint దగ్గర మార్కింగ్, దాని ఖర్చు కోసం కొంచెం కిందకి. ఇంకా టక్స్ పెడతాం కదండి, ఫ్రంట్ పట్టు టక్స్ సైడ్ టక్స్ గురించి ఒక హాఫ్ ఇంచ్ కిందకి. మీకు అర్థమైంది కదా, క్రాస్ బెల్ట్ జాయింట్ ఇంకా ఉక్సులు పట్టి దగ్గర ఒక డాట్ వేస్తాం కదా, దాని గురించి అండి ఈ రెండు గీతలు కిందకి పెట్టాను ఇలా ఖర్చు కోసం. కరెక్ట్గా సరిపోతుందండి. ఆది బ్లౌజ్తో ఇలా కొలుచుకోండి, మీకు ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా సేమ్ వచ్చేస్తుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకోండి మిడిల్లో ఫ్రంట్ పార్ట్ని. ఇది క్రాస్ బెల్ట్ జాయింట్ చేసాం కదా, ఆ పార్ట్ని ఇలా తీసుకురండి స్ట్రైట్గా, లాగొద్దండి, సాగదీయొద్దు, ఎక్కడ ఉందో అక్కడికే మార్క్ చేయండి, కరెక్ట్గా వస్తుంది. దానికి ఒక పావు ఇంచు కిందకి మార్క్ చేయండి ఖర్చు కోసం. చూడండి పదమూడున్నర ఇంచులు వచ్చింది నాకు, సరిపోతుందండి. ఇప్పటికి ఇలా పైన ఇటువైపు సైడు హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేయండి. ఇప్పుడు ఈ మూడు డాట్స్ కలుపుకోండి, ఉక్సులు పట్టి దగ్గర డాటు, చెస్ట్ పాయింట్ దగ్గర డాటు, ఈ సైడ్ జాయింట్ దగ్గర డాటు, మూడు డాట్స్ కలుపుకోండి. ఈ చెస్ట్ పొడవు అండి, మీకు అర్థమైంది కదా. చెస్ట్ పొడవు కరెక్ట్గా పెట్టుకుంటేనే సెట్ అవుతుందండి.
ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ టక్స్ మార్క్ చేద్దాం. ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి రెండున్నర ఇంచులు, అక్కడి నుంచి రెండు ముప్పావు ఇంచులు. ఓకే, హైట్ వచ్చేసి రెండున్నర ఇంచులు అండి దాదాపుగా. ఇది పెద్ద బ్లౌజ్ అండి, చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి ఛాతీ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను మూడు ఇంచులు పెట్టేస్తున్నాను. మూడు ఇంచులు పెట్టకపోతే సరిగా రాదండి. ఇప్పుడు ఇక్కడ చాలామందికి సరిగా రాదండి. కరెక్ట్గా ఎలా పెట్టాలో ఒక టిప్ అనేది చెప్తాను. ఇప్పుడు చూడండి, షోల్డర్ దగ్గర నుంచి మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకుని ఆ మిడిల్ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. చూసారా, కరెక్ట్ పాయింట్ వచ్చేస్తుంది. ఇక్కడ మీకు ఫ్రంట్ పార్ట్ టక్స్ కరెక్ట్గా రాకుండా చంక వైపునకు చూస్తున్నట్టు సైడ్కి వెళ్ళిపోతున్నట్టు వస్తుంది. చాలామందికి కొత్త వారికి ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుందండి. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇది ఫ్రంట్ కరెక్ట్ పాయింట్ అండి. ఇది ఈ పాయింట్ దగ్గరికి వచ్చేలాగా ఈ ఫస్ట్ వేసే మనం టక్స్ ఉంది కదా, ఇది ఈ లైన్ వైపుకి పాయింట్కి సెట్ అయ్యేలా చూసుకోండి. ఇప్పుడు ఉక్సులు పట్టి దగ్గర నుంచి మిడిల్లో ఒక మార్క్ చేయండి. మిడిల్లో మార్చేసి దానికన్నా ఒక పావించి కిందకు మార్క్ చేయండి. మీకు అర్థమైంది కదా. మిడిల్లో మార్చేసి అక్కడి నుంచి అయితే లైన్ వేయకండి, పావించి కిందకే వేయండి, అప్పుడే బాగా వస్తుంది మనకి చెస్ట్ పాయింట్. ఓకే, ఇక్కడ రెండున్నర సరిపోతుంది. ఇప్పుడు ఈ గ్యాప్ అనేది రావాలండి మనకి. ఇక్కడ చంక దగ్గర రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడ ఒక మార్క్ చేయండి. దీన్ని ఇలా క్రాస్గా చేసుకుని మూడున్నర లేదా నాలుగు ఇంచులు సరిపోతుందండి. ఇప్పటికైతే నేను మూడున్నర ఇంచులే పెడుతున్నాను. ఇది ఛాతీ ఎక్కువ ఉన్న వాళ్ళకి మూడున్నర ఇంచులు సరిపోతుందండి. ఖాళీ ఉండాలండి ఇక్కడ మధ్యలో, ఈ మూడు డాట్స్ మధ్యలో ఖాళీ ఉంటే వాళ్ళకి ఛాతీ ఎక్కువ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది అక్కడ. ఓకే అండి, నాలుగు ఇంచులు కూడా పెట్టుకోవచ్చండి. చిన్న జాకెట్ ఛాతీ చిన్నగా ఉన్న వాళ్ళకి నాలుగు ఇంచులు లాక్కొచ్చేయచ్చు కిందకి, సరిపోతుంది. ఇప్పుడు ఈ మూడు డాట్స్ మీకు అర్థమైనాయి కదా. ఫ్రంట్ పార్ట్ డ్రా చేయడం పూర్తయింది. డ్రా చేసిన విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అనేది ప్రెస్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. మన ఛానల్ని ఫాలో అండి. వీడియో నచ్చి మీకు అర్థమైతే మాత్రం యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీకు ఏమైనా బ్లౌజెస్లో డౌట్స్ ఉన్నా ఎలాంటి వీడియోస్ పెట్టమని నన్ను కామెంట్ చేసినా నేను తిరిగి మీకు వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తానండి. కామెంట్ చేయండి. మీకు ఏదైనా అవసరమైతే బ్లౌజ్లో డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు మిగిలిన క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇది నాలుగు మడతలతోటి ఉందండి ఫోల్డింగ్లో. ఇప్పుడు హ్యాండ్స్ అనేది మార్చేద్దాం. ఇది ఎల్బో హ్యాండ్స్ అండి. తొమ్మిదిన్నర నుంచి పన్నెండు ఇంచుల వరకు ఉన్నదాన్ని ఎల్బో హ్యాండ్స్ అంటారు. ఇది ఎల్బో హ్యాండ్స్. ఓకే అండి, ఇది పది ఇంచులు వచ్చిందండి. కస్టమర్ వచ్చేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచమన్నారు మనల్ని. పది ఇంచులు వచ్చింది. ఇక్కడ మనం నేనైతే పైపింగ్ వేస్తానండి. పైపింగ్ వేసిన అంచు తిప్పి వేసిన ఒక పావు ఇంచు లైన్ అనేది డ్రా చేసుకోండి. లైన్ పై వైపు నుంచి హ్యాండ్ యొక్క హైట్ అనేది కొలుచుకోవాలి. పది ఇంచులు కదండి ఖర్చు కోసం పెట్టాలి. ఇంకా ఇప్పుడు నేను పదకొండు ఇంచులు పెడుతున్నాను, ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచుతున్నానండి. చూసారు కదా, పది ఇంచులు మెయిన్, హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చు కోసం, హాఫ్ ఇంచ్ ఏమో ఆవిడ హైట్ పెంచమన్నారు కదా, హ్యాండ్ పొడవు పెంచమన్నారు కదా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుతున్నాను నేను.
ఇలా హ్యాండ్ పొడవని డ్రా చేసి హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకుందాం. హ్యాండ్ డౌన్ మూడున్నర మూడున్నర ఎందుకు పెట్టానంటే ఇది కూడా మనం పెద్ద బ్లౌజా చిన్న బ్లౌజా అనే దాన్ని బట్టి ఉంటుందండి. నడుం లూజు ముప్పై కన్నా ఎక్కువ ఉంది కాబట్టి నేను మూడున్నర ఇంచులు పెట్టాను హ్యాండ్ డౌను. ఇప్పుడు హ్యాండ్ చివరి లూజు చూసారా, హ్యాండ్ పొడవు మనకి ఇక్కడికే ఉంది, మనం ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, ఇక్కడికే కొలుచుకున్నాను చూసారా. హ్యాండ్ లూజ్ అండి ఇది, ఇది హ్యాండ్ చివరి లూజ్ అండి. చూసారుగా ఆరు ఇంచులు వచ్చింది. ఇప్పుడు చంక దగ్గర లూజ్ చూద్దాం. షోల్డర్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా చంక వైపునకు కరెక్ట్గా ఉందండి. కుట్టు ఎక్కడికుందో అక్కడికే ఉంది. మీకు తిప్పి చూపిస్తాను. ఇలా బ్లౌజ్ తిప్పి చూస్తే మీకు చూ చూసారా, షోల్డర్ దగ్గర నుంచి చంక దగ్గరికి లాస్ట్ కుట్టు ఎక్కడికుందో అక్కడికి ఉందండి. మనకి క్లాత్ అయితే సరిపోదు, మనం పీస్ అయితే యాడ్ చేయాలి. ఖర్చు కోసం ఉన్న పీస్ అంతా బయట నుంచి యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు మిడిల్ లూజ్ మార్చేద్దాం. మిడిల్ లూజ్ ఎలా మార్చేయాలంటే చివరి లూజ్ ఎంత ఉందో దానికి ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ కలపండి, వచ్చేస్తుంది. చివరి లూజ్ ఆరు ఇంచులు, మిడిల్ లూజ్ ఏడు ఇంచులు. ఓకే, ఇప్పుడు ఈ చివరికి ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. మీకు అర్థమైంది కదా, ఇది మిడిల్ లూజు. ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ ఇంచ్ స్ట్రైట్గా రానివ్వాలండి. పైన చూడండి చెప్తాను, ఇక్కడ వన్ ఇంచు స్ట్రైట్గా రానివ్వండి. అక్కడి నుంచి డౌన్ చేయండి. ఇలా హ్యాండ్స్ అనేది ఇలా కట్ చేస్తే ఫోల్డింగ్స్ ముడతలు రాకుండా లూజ్ రాకుండా చాలా పర్ఫెక్ట్ వస్తుంది. ఇక్కడ మనకి చంక ముక్క యాడ్ అవుతుంది. మనకి హ్యాండ్ చంక దగ్గర ఖర్చు అంతా కూడా మనం ఇప్పుడు యాడ్ చేసే చంక ముక్కలోనే వస్తుందండి. కరెక్ట్గా ఎంతవరకు కొలుతుందో అంతవరకే హ్యాండ్ వచ్చింది. ఇప్పుడు మీకు లోతు ఎలా తీసుకోవాలో చెప్తాను వివరంగా. ఇక్కడికి ఒక మార్క్ చేయండి. ఇదంతా ఖర్చు కదా, ఖర్చుకి అవతల వైపు అంటే ఒక మార్కింగ్ చేయండి. ఖర్చు అంతా మనకు చంక ముక్కలో వెళ్తుంది. ఇక్కడ వన్ ఇంచ్ మార్క్ చేయండి. మిడిల్ కట్ నుండి వన్ ఇంచ్, మిడిల్ నుంచి వన్ ఇంచ్ మార్క్ చేయండి. ఇప్పుడు ఈ రెండు మార్క్ డాట్స్ ఉన్నాయి కదా, వీటి మధ్యలో ఒక డాట్ వేయండి. జాగ్రత్తగా చూడండి, ఇక్కడ చంక ముక్క వస్తుంది. ఇదంతా ఖర్చు అవతల వైపు, ఖర్చుకి ఇవతల వైపు ఒక డాటు, ఇక్కడ ఒక డాటు, ఈ రెండు డాట్లకి మధ్యలో ఒక డాటు. ఇప్పుడు ఇక్కడ నుంచి సన్నగా ఇలా లాగి ఇక్కడ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా లోతు లోతు అనేది తీసుకుని మళ్ళీ ఇలా కలిపేసేయండి. ఇలా లోతు తీసుకుంటే చక్కగా ఫిట్టింగ్ బాగా వచ్చి ఫోల్డింగ్స్ ముడతలు ఏమి ఉండవండి, చంకలో పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకుని స్టిచ్ చేసుకోండి. హ్యాండ్స్ లోత్ అనేది ఎప్పుడు ఇదే విధంగా తీయండి. ఇక్కడ కట్స్ పెట్టండి, కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇది ఫ్రంట్ పార్ట్కి వచ్చేలా కుట్టుకోవచ్చు. ఇది సపరేట్ చేసేసుకోండి. హ్యాండ్స్ కటింగ్ పూర్తయిందండి. ఇప్పుడు ఈ మిగిలిన పీస్లో మనకి క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకుందాం. ఆది బ్లౌజ్ తీసుకొని క్రాస్ బెల్ట్ ఎంత ఉన్నదో ఒకసారి టేప్తో కొలుచుకుందాం. చెక్ చేసుకుని చూడండి. ఇక్కడ నుంచి నేను కాజాల పట్టి వదిలేసి కొలుస్తున్నానండి. కాజాల పట్టి వదిలేయండి, వదిలేసి కొలవండి. ఎంత వచ్చిందో మీరు అంతా ఇక్కడ మార్చేసుకోవాలి. ముందుగా కిందన ఒక లైను, ఒక హాఫ్ ఇంచ్ లైన్ మార్చేయండి. ఇది క్రాస్ బెల్ట్ జాయిన్ చేశాక ఖర్చు కోసం అండి.
పదకొండు ఇంచులు వచ్చిందండి. పదకొండు ఇంచులకి హైట్ ఎంత ఉందో చూద్దాం. హైట్ వచ్చేసి మూడు ఇంచులు ఉందండి. ఖర్చుతో సహా పెట్టాలి కదా, మూడున్నర ఇంచులు పెట్టాలి. ఇటువైపు రెండు ఇంచులు, రెండున్నర ఇంచులు పెట్టాలి. పైన ఖర్చు కోసం పెట్టాలండి. కింద ఖర్చు కోసం అయితే ఆల్రెడీ మనం లైన్ వేసేసాం కదా. చూడండి, ఈ లైన్ పై వైపు నుంచి మూడు ఇంచులు ఇటు, రెండున్నర ఇంచులు అటు సరిపోతుంది. ఇలా ఏటవాలుగా తీసేసుకోవాలి. ఇది క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్ కూడా ఇలా ఆది బ్లౌజ్తో కొలిచి కట్ చేస్తే, ఎందుకంటే చెస్ట్ పొడవు కూడా అలానే కట్ చే కట్ చేసాం కాబట్టి ఇది కూడా అలా చేస్తే సేమ్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా ఫిట్టింగ్గా బాగా వస్తుందండి. ఇప్పుడు నడుం పట్టి బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా డబల్ ఫోల్డ్ని చూడండి. ఇది డబల్ ఉంది క్లాత్, అందుకని ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ పెట్టాను. అంటే జాయింట్ చేయాలి కదా, డబల్ క్లాత్ కదా, జాయింట్ చేయడం కోసం ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఈ విధంగా బ్యాక్ పార్ట్ నడుం పట్టి కట్ చేసుకుందాం. ఇక ఈ మిగిలిన పీస్లో మనం చంక ముక్కలు అనేది కుట్టేటప్పుడు యాడ్ చేసేసుకోవచ్చండి. కటింగ్ అయితే పూర్తయిందండి. Back part, front part, hands, cross belt, ఉక్సులు కాజాల పట్టి, నడుం పట్టి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Video నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.